విజయమ్మ అయితే చంచలమ్మ దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటుంది. ఏంటి చంచలమ్మ, నీ కోడలి పెళ్ళి సక్రమంగా అయిపోవాలని దేవుడి దగ్గరికి వచ్చావా? నీకు నీ కోడలి పెళ్ళి నువ్వు అనుకున్నట్లుగా అవుతుందని అనుకుంటున్నావా అని అయితే విజయమ్మ అయితే చంచలమ్మతో అంటూ ఉంటుంది. ఆ మాటలకి నా కోడలి జోలికి రావద్దని నీకు చాలాసార్లు చెప్పాను, నా జోలికి నా కోడలి జోలికి నువ్వు ఎప్పుడూ రాకు అని చెప్పి చంచలమ్మ అయితే చాలా కోపంగా విజయంతో అంటూ ఉంటుంది. ఇక చంటి అయితే సింధూర వెనకట్ల తిరుగుతూ ఉంటాడు. అది చూసి విజయమ్మ అయితే ఇలా అంటూ ఉంటుంది, నువ్వు అనుకున్నట్లుగా నీ కోడలి పెళ్ళి జరగదు అనైతే అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనైతే విజయమ్మతో చంచలమ్మ అంటూ ఉంటుంది. నీకు కావాలంటే నీకు నిజం చూపిస్తాను రా అని చెప్పి అయితే చంచలమ్మతో చంచలమ్మ అయితే చంచలమ్మతో అయితే విజయమ్మ చెప్తూ ఉంటుంది. నువ్వు అనుకున్నవి ఏవి జరగవు, నువ్వు అనుకున్నట్లుగా జరిగితే అది ఎలా అవుతుంది, దానికి నేను హామీ ఇస్తున్నాను, నువ్వు ఎవరితో పెళ్లి చేయాలనుకుంటున్నావో వాళ్ళతో అయితే అస్సలు పెళ్లి జరగదు అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి నువ్వు నేను మరీ మరీ చెప్తున్నాను, నా కోడల జోలికి రాకు అని అయితే అంటూ ఉంటుంది విజయంతో చంచలమ్మ. సరే నీకు చూపిస్తాను రా అని చెప్పి రమ్ చంటి సింధూరాన్ని అయితే చూపిస్తూ ఉంటుంది. ఇక చంచలమ్మ అయితే చూడడానికి అయితే ముందుకు వెళ్తూ ఉంటుంది. ఇక చంటి అయితే సింధూరతో ఏంటి అమ్మాయి గారు వినండి, నా మాట వినండి అంటే నేను ఎవరి మాట విన్ను చంటి, నీకు నా పరిస్థితి అర్థమవుతుందా, నేను ఎవరి మాట విన్ను అనేది అంటూ ఉంటుంది. లేదు అమ్మాయి గారు అని చెప్పి చంటి అయితే సింధూర వెనకట్ల తిరుగుతూ ఉంటాడు. అదైతే విజయమ్మ చంచలమ్మకి చూపిస్తూ ఉంటుంది. ఇక చంటి సింధూర వెనకట్ల అలా తిరుగుతూ బ్రతిమలాడుతూ ఉంటాడు. అది చూసి సంచలమ్మ చంచలమ్మ కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఇక చంటి ఏంటి ఇలా తిరుగుతున్నాడు అని అయితే అనుకుంటూ ఉంటుంది. చూసావా నీ కోడలు పనివాడితో ఎలా తిరుగుతుందో అని అయితే అంటూ ఉంటుంది. అది చూసి చంచలమ్మకి ఏం అనిపించకుండా ఏమైపోయింది అని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక చంటి సింధూర్ అయితే కొబ్బరి పెంకు మట్టగానే ఒకసారిగా అమ్మ అని అరుస్తూ ఉంటుంది. అనగానే అమ్మాయి గారు అని పట్టుకుంటూ ఉంటాడు. అయ్యో చ సింధూర అనేది అంటూ ఉంటుంది చంచలమ్మ. ఇక చంచలం చంటి అయితే సింధూరాన్ని పట్టుకుంటూ ఉంటాడు. అది చూసి చంచలమ్మ అయితే షాక్ అవుతూ ఉంటుంది.